Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
దీపావళి పండగ సందర్భంగా ఫ్రెండ్స్ క్రాకర్స్ నిర్వహించిన లక్కీ డ్రా కార్యక్రమం ఉత్సాహంగా జరిగింది. టపాసుల అమ్మకాల సందర్భంగా 2000 రూపాయలు పైగా కొనుగోలు చేసిన కస్టమర్లకు స్మార్ట్ టీవీ, 3000 రూపాయలు పైగా కొనుగోలు చేసిన వారికి స్మార్ట్ ఫోన్లకు లక్కీ డ్రా అవకాశం కల్పించారు. podili times కార్యాలయం ఏర్పాటు చేసిన లక్కీ డ్రా బాక్సుల ద్వారా కె వెంకటేశ్వర్లు, సూర్యప్రకాష్లను లక్కీ విజేతలుగా ఎంపిక చేశారు. అనంతరం వారికి ఫోన్ల ద్వారా సమాచారం అందించి స్మార్ట్ టీవీ, స్మార్ట్ ఫోన్లను బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో janasena పార్టీ నాయకులు హల్చల్ జహీర్, షేక్ మదార్వలి, నారబోయిన నాగార్జున యాదవ్, నిర్వాహకులు బెనర్జీ తదితరులు పాల్గొన్నారు.
ఫ్రెండ్స్ క్రాకర్స్ అండి. మేము ఆల్మోస్ట్ 5000 పర్చేజ్ చేసామండి. మేము సిద్ధవరం నుంచి వచ్చాము. మేము అక్కడ ఆల్మోస్ట్ మేము 2 లక్కీ ట్రిప్స్ చేసామండి. ఆ లక్కీ ట్రిప్లో మేము ఫస్ట్ టైం అనుకున్నాం, మేము లక్కీ ట్రిప్లో గెలుచుకున్నందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. చాలా చాలా జెన్యున్గా మాకు ఇచ్చినందుకు, అది మేము నుంచి వచ్చినందుకు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము మేము.
చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం అనుకుంటా ఆఫ్టర్ మ్యారేజ్ మాకు ఈ గిఫ్ట్ రావడం. ఈ చాలా హ్యాపీగా ఉంది.
అన్బాక్స్ చేసి
అలాగే చాలా thank you అండి.
చేస్తాను. అడు ఓపెన్ కవర్, అది కవర్ అది ఓపెన్
చాలా thank you అండి. Thank you అండి. Thank you friends.
Unbox నువ్వు కాదులే స్వామి చెప్పు.
ఎందుకు లేదు?
కైకిలే.
జరుగుతాయి.
ఇంకెందుకులే అది టీవీ అని ఉందిగా.
ఓకే. నాలుగు మంది.
ఫ్రెండ్స్ క్రాకర్స్లో టపాసులు తీసుకున్నందుకు లక్కీ డ్రాలో నాకు టీవీ దొరికింది. ఇలానే కంటిన్యూ చేస్తూ ఉండాలని, వచ్చే సంవత్సరం కూడా ఇంకొక ఆఫర్లు పెట్టాలని కోరుకుంటున్నాను. Thank you friends crackers.
ఇప్పుడు చెప్పండి.
Thank you friends crackers.
Okay.